నమస్కారం. వ్యవసాయం ఎట్ organic కార్యక్రమానికి స్వాగతం. వ్యవసాయం దండగా అన్నవారి చేతనే వ్యవసాయం పండగ అనిపించాలన్న దృఢ సంకల్పమైనది. తాటివారికి తోడ్పడాలంటే వ్యవసాయమే వృత్తిగా ఎంచుకున్న జర్నలిస్ట్ ఆయన. అంతేకాదు, సేంద్రియ పద్ధతిలోనే 365 రోజులు ఆదాయం సంపాదించవచ్చని నిరూపించిన రైతు శాస్త్రవేత్త ఆయన. ఎంతోమంది రైతులకు శిక్షణ అందిస్తూ స్ఫూర్తిగా నిలుస్తున్న జిట్టా బాలరెడ్డి గారి వ్యవసాయ విధానంపై ఇవాల్టి కార్యక్రమం. మరి ఆయన మాటల్లో ఎన్నో విషయాలు తెలుసుకుందాం రండి.
ఆయన ఒకప్పుడు కలం పట్టి రచించిన పాత్రికేయుడు, ఇప్పుడు పొలంలో శ్రమించే కర్షకుడు కూడా. పాత్రికేయుడు వార్తలు మాత్రమే రాస్తాడు, కాని రైతు తలరాతని రాసేస్తున్నది ఎందరో. అక్షర వ్యవసాయంలో ఆరితేరే సమయంలోనే రైతు తలరాతని తిరగరాయాలి అనుకున్నారాయన. అందుకే కలంతో పాటు హలం పట్టి పొలం బాట పట్టారు. అటు రేయింబవళ్లు అక్షరాల పంట, ఇటు రేగడి నేలలో సిరుల పంట. రెండు పడవల ప్రయాణంలో రేవడి కాకూడదని ప్రవృత్తినే వృత్తిగా మలుచుకున్నారు. వ్యవసాయ కథనాలనే తన జర్నలిజంగా మార్చుకున్నారు. వ్యవసాయంలో కొత్త ఒరవడిని సృష్టించి అక్షరాలతో అలికిడి చేశారు. ఆ కష్టానికి ఆయన శ్రీమతి తోడయ్యారు. ఉన్నత విద్య చదివినా మీతో నేనున్నా అన్నారు. అక్షరం చదివాను, మట్టి ముట్టుకోను అనే నాజూకు మనుషుల్లా కాకుండా అమ్మలాంటి భూమికి అసలైన బిడ్డల్లా నిలిచారా దంపతులు. ఫారిన్లో మాత్రమే పండే మొక్కలకి పెరట్లో కూడా ప్రాణం పోసి నిలిపారు. భూమిని ప్రేమిస్తే తిరిగి ప్రేమిస్తుంది. ఇష్టంతో వ్యవసాయం చేస్తే ఏ మొక్కైనా మాట వింటుంది. ఈ సత్యాన్ని ప్రత్యక్షంగా చూపుతున్న ఆదర్శ రైతు జంట జిట్టా బాలరెడ్డి, జ్యోతిరెడ్డి. వారి ఆదర్శ ప్రకృతి క్షేత్రంలో అద్భుతాలు ఎన్నో. కాలుష్యం లేని సేంద్రియ వ్యవసాయం, అగ్రికల్చర్లో హోమియో వాడకం, పెట్టుబడి తగ్గించే ప్రణాళికా విధానం. అందుకే అది ఎందరికో సందర్శనీయం. మరి ఈ ఆదర్శ రైతు దంపతుల వ్యవసాయ విధానాలు, పంట పండించే పద్ధతుల గురించి ఈ వారం మన వ్యవసాయం ఎట్ organic కార్యక్రమంలో తెలుసుకుందాం.
ఇప్పుడు మనం జిట్టా బాలరెడ్డి గారిని కలవబోతున్నాం, రండి. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
ఇదిగో మీరేనండి జిట్టా బాలరెడ్డి గారు. చూసారు కదా, ఇప్పుడు కూడా వర్క్ చేస్తున్నారండి మీరు. అసలు మీరే పని చేస్తున్నారు అసలు ఏంటి ఇక్కడ? ఫస్ట్
రైతుకు నిర్దిష్టమైన పని దినాలు ఉండవమ్మా. 24 గంటలు రైతు పని చేయాల్సిందే.
బార్డర్లో ఉండే సైనికుడు ఎంత అప్రమత్తంగా ఉండి 24 గంటలు పనిచేస్తాడో రైతు కూడా అలా పనిచేస్తేనే ఈ దేశంలో ఉన్న అందరికీ అన్నం దొరుకుతుంది.
అసలు ఎన్ని ఎకరాలు ఉండొచ్చండి బాలరెడ్డి గారు ఇదంతా?
ఇది మొత్తం 6.5 ఎకరాల వ్యవసాయ క్షేత్రం అమ్మ.
సో ఇంత 6.5 ఎకరాల్లో ఎలా సాధ్యపడింది ఇంటిగ్రేటెడ్ వ్యవసాయం అనేది? అసలు ఒక పక్క చెట్లు కావచ్చు, పండ్లు కావచ్చు, మొత్తం యానిమల్స్ కూడా మనం చూస్తున్నాము, గేదెలు, గోట్స్ అన్నీ కూడా మీరు ఎలా చేస్తున్నారంటే ఇంటిగ్రేటెడ్ farming విధానం గురించి అసలు మా ప్రేక్షకులు ఈరోజు వివరిస్తారా?
చిట్టెడు చిట్టెడు పుట్టెడు అనే ఒక సామెత ఉన్నది. చిందు అంటే బిందువు బిందువు కలిస్తే ఒక సముద్రం అయినట్టు, ఒక నది అయినట్టుగా అన్నీ కలిస్తేనే రైతు సంక్షేమానికి డోకా లేకుండా ఉంటుంది, రైతు స్వయం సమృద్ధంగా బతకగలుగుతాడు. కాబట్టి మార్కెట్కు సంబంధించిన ఒకటో రెండో పంటలుగా ఇంకా పెట్టుకున్నట్టయితే ఈరోజు రైతులకు దాపురించిన పరిస్థితి. ఎందుకంటే ఈ దేశంలో ప్రతి అరగంటకు ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటుండనేది ప్రభుత్వం చెప్తున్న గణాంకాలు. దేశానికి అన్నం పెట్టేటోడు ఆకలికి చచ్చుడేంది, ఆత్మహత్య చేసుకోవడం ఏంది అనేది ఇలా ఉన్న పెద్ద ప్రశ్న.
పెద్ద ప్రశ్న.
అది దురదృష్టకరమైన పరిస్థితి కూడా.
అవును.
సో ఈ పరిస్థితి నుంచి బయటపడాలంటే రైతులందరూ కూడా సమగ్ర వ్యవసాయాన్ని ఆచరించాల్సిందే, అనుసరించాల్సిందే.
మీరు వ్యవసాయాన్ని ఎప్పుడైతే స్టార్ట్ చేశారో అమేయ వ్యవసాయాన్ని, సో అది స్టార్ట్ చేసేటప్పుడు మీరు ఎదుర్కొన్న ఆ ప్రాబ్లమ్స్ ఏంటి? అసలు ఎటువంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు మీరు?
వ్యవసాయంలో అన్ని సమస్యలే అమ్మా. అంటే దినదిన గండం నూరేళ్ళ ఆయుసు, రైతు బతుకు దినదిన గండం నూరేళ్ళ ఆయుసు అంటారు. ఆధునిక వ్యవసాయాన్ని మార్కెట్ నడిపిస్తుంది కాబట్టి రైతు ప్రతిదాన్ని కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితే. రైతు పండించే పంట అమ్ముకోవాలి, పంట పండించడానికి అవసరమైన అన్ని వనరులను మార్కెట్ నుంచి తెచ్చుకోవటం అనేది ఇప్పటివరకు జరుగుతున్నది. సో ఇది నాకు అర్థమైన తర్వాత పెట్టుబడులు అనేది ప్రధాన పాత్ర పోషిస్తున్నాయని అర్థమైంది. సో ఉన్న ఉద్యోగం వదిలేసినాను కాబట్టి పెట్టుబడులకు సంబంధించిన సమస్య మొట్టమొదటి ఎదుర్కొన్న సమస్య. మార్కెట్ మీదనే ఆధారపడి ఉన్నాం కాబట్టి అటువైపు నుంచి చూస్తుందంటే పంట పండడము, పండిన తర్వాత మార్కెట్కు తీసుకెళ్ళేటప్పటికి రేట్ రాకపోవటము, ఆ విధమైన నష్టాలు. తర్వాత ప్రకృతికి సంబంధించిన సమస్యలు.
అవును.
అంటే ఈ రోజు వరకు చేను పచ్చగానే ఉంటుంది, సాయంత్రం కనుక కొట్టి రాళ్ళవాన వచ్చిందనుకుంటే చివరికి చెట్ల మోడ్లు మాత్రమే మిగులుతాయి. ఇట్లాంటి సమస్యలు కూడా ఉంటాయి. అంటే ఇవన్నిటినీ అర్థం చేసుకోవడానికి నాకు మొదట బాగా తడబడుతూనే, అంటే ఎవరైనా కానీ నడక నేర్చుకోవాలి అనుకుంటే పడకుండా నడవటం, పరిగెట్టడం అనేది సాధ్యం కాదు. అట్లానే వ్యవసాయంలో నేను చాలాసార్లు పడ్డాను. పడ్డ తర్వాత పడ్డ ప్రతిసారి దెబ్బ తగులుతుంది అన్నట్టుగానే పంట నష్టపోయిన ప్రతిసారి అప్పు పెరిగింది. ఈ క్రమంలో నాకు అవసరమైన పంటలేంటి, రైతుకి ఎలా అవసరం ఉన్న పంటలు ఏంటి అనేది పరిశోధన ఆలోచన మొదలైంది. అట్లా అమేయ కృషి వికాస కేంద్రము రూపుదిద్దుకున్న తర్వాత ఏంటంటే ఇవాళ అనేక కొత్త పంటల్ని రైతులకి పరిచయం చేయడం జరిగింది. ఈ వ్యవసాయ క్షేత్రంలోనే కొలంబో కంది అనే ఒక కంది విత్తనాన్ని మొదటిసారి మేము అభివృద్ధి పరిచి రైతులకు అందజేసాము. అంటే ఆ కంది ఒకసారి వేస్తే 6 సంవత్సరాల వరకు కాపు వస్తుంది.
6 సంవత్సరాలా?
అలాగే ఏటా 2 పంటలు వస్తుంది. ఇప్పుడు మాకు దగ్గర దగ్గర ఒక 16 రకాల మామిడి రకాలు సంవత్సరం పొడుగుతో వచ్చేటి సమీకరించగలిగినాం.
16 రకాలు.
16 రకాలు అంటే ఏడాది పొడుగుతా మామిడి రైతు పండించుకోవచ్చు. అలాగే నిమ్మ చూసుకుంటే 4-5 రకాలు సంవత్సరం పొడుగుతా వచ్చేది. అంటే ఇప్పుడు ఏ పారిశ్రామిక ఉత్పత్తినైనా కానీ ఆ ఉత్పత్తిదారుడు ధరను నిర్ణయిస్తాడు తప్ప వినియోగదారుడు నిర్ణయించలేదు. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే రైతు ఆ రేటును నిర్ణయించే పరిస్థితి లేదు, మార్కెట్ నిర్ణయిస్తుంది. కాబట్టి తరచూ రైతు నష్టాల పాలవుతున్నాడు. ఏడాది పొడుగుతా కనుక పంట వచ్చినట్టయితే ఒకసారి రేటు గిట్టుబాటు కాకపోయినా ఒకసారి గిట్టుబాటు అవుతుంది.
అవును. మనం ఒక్కసారి వెరైటీస్ అన్నీ కూడా చూద్దామా? అంటే మేము విన్నది ఏంటంటే 180 రకాల పండ్లు మీరు ఉత్పత్తి చేస్తారని చెప్పేసి.
చూద్దాం. 500 రకాలు ఉన్నాయమ్మా, 180 కాదు, 500 రకాల పండ్ల మొక్కలు మన దగ్గర ఉన్నాయి.
500 రకాలంట.
వాటన్నిటిని కూడా వాటి తల్లి మొక్కలు ఉన్నాయి. ఆ తల్లి మొక్కల నుంచి మొక్కలను కూడా ఉత్పత్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇలా మార్కెట్లో మీరు ఒక మామిడి మొక్క వేసుకోవాలనుకుంటారు, వెళ్ళి అడిగితే మీరు అడిగిందే అని చెప్పేసి చెప్పే నర్సరీల వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లా మేము కూడా మోసపోయాం. ఆ తర్వాత అనిపించింది రైతుకు నాణ్యమైన మొక్క అందాలి, భరోసాగా ఉండాలి, తనకి తగిన తక్కువ ధరలో అందాలి అని అనుకున్నప్పుడు ఈ పరిశోధన ఈ దిశగా ఎప్పుడైతే ఆలోచించామో నర్సరీ స్టార్ట్ చేసాం.
మీరు ఇప్పటి వరకు చాలా మొక్కల గురించి ఇంట్రడ్యూస్ చేశారు రకరకాల, అసలు వాటిని చూడాలని చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అవుతున్నా నేను. మీరు చూపిస్తే ఇంకా బాగుంటుంది మా వ్యూవర్స్ కని నా అభిప్రాయం.
ఓకే అమ్మ, ఇప్పుడు చూడటానికి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఉందనుకోండి, ఈ అరటి ఉంది, ఇది మరుగుజ్జు అరటి, అంటే పొట్టి రకం, అంటే 3 ఫీట్ల ఎత్తులోనే కాయ గెల వస్తుంది.
ఒకసారి చూద్దామని. ఇంత ఎత్తులో గెలొస్తే అది కిందకే ఉంటుంది కదండి ఆల్మోస్ట్.
అవును, ఈ గెల ఏంటంటే దీని తలకు ఇటు పైకి వచ్చే రకం ఇది. ప్రధానంగా ఏంటంటే టెర్రస్ గార్డెనర్స్కి దృష్టిలో పెట్టుకొని ఈ మొక్కను మేము పరిచయం చేసాము. అలాగే ఇప్పుడు కొబ్బరిలో వస్తే ఇప్పుడు ఇది గోదావరి గంగా, మనకి ఈస్ట్ కోస్ట్ టాల్ వంటి చాలా పొడవు చెట్లు ఉండేటివి. ఇప్పుడు రైతుల పరిస్థితి మారింది, పని పరిస్థితులు మారినాయి కాబట్టి చెట్లు ఎక్కి కాయలు దించడం అనేది కష్టమైన పరిస్థితి అవుతుంది. కాబట్టి నేలకు ఆనుకునే మన చేతికి అందే సైజులోనే కాపు రావాలనేది కోరుకుంటాడు. అంటే ఇప్పుడు మా దగ్గర దాదాపు ఒక 9 వెరైటీలు కోకోనట్ కూడా ఉంది.
నాకు ఈ పండ్లు కొంచెం కొత్తగా కనిపిస్తున్నాయి, అసలు అదేం పండ్లో చెప్తారా?
ఇది పంపర పనస అంటారమ్మా. ఇది యాక్చువల్లీ మనకు పోర్చుగీస్ వాళ్ళు మన దేశానికి వచ్చినప్పుడు తీసుకొచ్చి పరిచయం చేశారు.
ఇక్కడ చూడండి.
వాళ్ళు అంటే వాళ్ళు తినే పండ్లన్నింటినీ, తినే రకాలన్నింటినీ కూడా మనకు తీసుకొచ్చి వాళ్ళ కోసం సాగు చేసుకున్నారు. ఆ తర్వాత క్రమంలో అవి మనకు కొనసాగుతున్నాయి. ఇది డచ్ వాళ్ళు, పోర్చుగీస్ వాళ్ళు వచ్చిన ప్రాంతంలోనే ఉంది. అటు మైసూరు, గోదావరి జిల్లాల్లో ఈ పంట మనకు కనబడుతుంది. ఇప్పుడు మెకడోమియా గురించి మీరు విని ఉంటారు. మెకడోమియా అనేది ప్రపంచంలో అత్యంత ఖరీదైన నట్, అంటే గింజ. అంటే ఇప్పుడు మన జీడిపప్పు, బాదం పప్పు ఎట్లానో మెకడోమియా కూడా ఒక రకమైన పప్పు, అది తినడానికి వాడతారు. ఇలా మార్కెట్లో 4000 రూపాయలు పోతుంది కేజీ. సో ఆ క్రాప్ను మన తెలుగు రైతులకు ఎందుకు ఇంట్రడ్యూస్ చేయొద్దు అనేసి దాన్ని కూడా ఇంట్రడ్యూస్ చేసాము. ఇప్పుడు వియత్నాం నుంచి ఉన్నాయి మొక్కలు, చూపిస్తాను నేను.
ఇప్పుడు ఉందా అండి? చూద్దామండి ఒకసారి.
ఇది మెకడోమియా చిన్న మొక్కలు నారు. ఈ మెకడోమియా గింజ ఇలాగ ఉంటుందండి. దీన్ని పగల కొడితే దీంట్లో పప్పు వస్తుంది. ఇప్పుడు ఈ వియత్నాం నుంచి ఈ విత్తనాలను తీసుకొచ్చేసి మేము నారు పోస్తున్నాము. సో ఈ మొలిసిన తర్వాత ఇది పెద్దది చేసేసి మళ్ళీ మనం అవసరమైన రైతులకు ఇవ్వడం జరుగుతుంది.
మెకడోమియా క్రాప్ గురించి అసలు మొత్తం క్రాప్ రావాలంటే ఎంత టైం పడుతుంది అంటారు?
మెకడోమియా క్రాపు నాటేసినప్పటి నుంచి కనుక చూసుకుంటే ఈవెన్ గ్రాఫ్టెడ్ అయినా రెగ్యులర్గా సీడ్ నుంచి పెంచుకున్న సీడ్లింగ్స్ అయినా కానీ 5 years పడుతుందమ్మా. అంటే గ్రాఫ్టెడ్ అయితే ఒక సంవత్సరము, సంవత్సరంన్నర ముందు రావచ్చు. కానీ ఇటు ఇప్పుడు గ్రాఫ్టింగ్ చేయడానికి ఎక్కడ తల్లి మొక్కలలో అందుబాటులో లేవు కాబట్టి, సయాన్ దొరకదు కాబట్టి ఇప్పుడు విత్తనంతో పెంచుకోవడమే జరుగుతుంది. విత్తనంతో వేసిన మొక్క 5 సంవత్సరాలు పడుతుంది క్రాప్ రావడానికి.
మొత్తం
జస్ట్ మీరు గూగుల్ చేసి చూడండి, లేదా అమెజాన్లో కొట్టి చూడండి, what is the price of macadamia అంటే తెలుస్తుంది మీకు. 3000 నుంచి 4000 పైన కేజీ. ప్రస్తుతం అంతా కూడా మనకి అది ఆఫ్రికన్ కంట్రీస్లో కల్టివేట్ అవుతుంది.
చాలా కాస్ట్లీ పప్పు ఇది అసలు.
ఇప్పుడిప్పుడే అది బర్మా, బంగ్లాదేశ్, వియత్నాంలో కూడా స్టార్ట్ అయింది. బంగ్లాదేశ్, వియత్నాం నుంచి కూడా ఉత్పత్తి వస్తుంది. ప్రపంచవ్యాప్తంగా దీన్ని ఎగుమతి జరుగుతుంది. అందుబాటులో ఉంది అనుకుంటే అమ్మడానికి, కొనడానికి జనాలు ఉన్నారు. కానీ దొరకక లభ్యత తక్కువ ఉంది కాబట్టి రేట్ ఎక్కువ ఉంది. ఎప్పుడైనా మనం ఒకటే దృష్టి పెట్టుకోవాలి, సప్లై డిమాండ్ సూత్రము వ్యాపారం. కాబట్టి మార్కెట్లో అందుబాటులో లేదు కాబట్టి రేట్ ఎక్కువ వస్తుంది. అందుకే నేనేం చెప్తున్నా అంటే 4000 రైతుకు రాకపోని 500 కేజీ వచ్చినా కానీ రైతుకు గిట్టుబాటే. అంటే జీడి పిక్కలతో పోల్చుకుంటే, అంటే మనం జీడిపప్పుతో పోల్చుకుంటే కూడా ఎక్కువ రేటే వస్తుంది.
మీరు ఆల్రెడీ చెప్తున్నారు కదా ఇది చాలా కాస్ట్లీయెస్ట్ సీడ్ అని. అసలు ఈ సాగుకి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఇది వాస్తవానికి మొండి మొక్కమ్మ, ఆస్ట్రేలియన్ ఆరిజిన్ ఇది. కానీ ఇప్పుడు కెన్యాలో పండిస్తున్నారు, ఆఫ్రికన్ కంట్రీలో పండిస్తున్నారు. ఆఫ్రికాలో ఉష్ణోగ్రతలు దాదాపుగా మన స్థాయిలోనే ఉంటాయి. అలాగే ఇప్పుడు మన పక్కనున్న బర్మాకు వచ్చింది, బంగ్లాదేశ్కు వచ్చింది, చైనాలో పండిస్తున్నారు. ఉష్ణమండలం పంటే కాబట్టి దీనికి పెద్దగా కష్టపడేది ఏం లేదు. ఇంకా చీడపీడలు కూడా దీంట్లో పెద్దగా లేవు.
మరి వాటర్ సప్లై అంటే ఎలా?
వాటర్ కూడా మోడరేట్ వాటర్ సరిపోతుంది, మరీ ఎక్కువ వాటర్ అవసరం లేదు. నేలలు కూడా చౌడు నేలలు తప్ప ఏ రకం నేలలో అయినా కానీ, అంటే కొండ ప్రాంతాల్లో పండించవచ్చు, మామూలు మంచి చదువు నేలల్లో కూడా పండించవచ్చు. 15 8 15 12 చొప్పున వేసేసి వరుసల మధ్యన, వరుసకు వరుసకు మధ్యన 15, మొక్కకు మొక్కకు మధ్యన 12 అడుగుల దూరంతో కమర్షియల్ మెకడోమియా కల్టివేషన్ జరుగుతుంది. కానీ మామూలుగా దూర దూరంగా వేసుకొని, అంటే ఎకరాకి 200 మొక్కలు వేసుకొని కూడా పండించుకోవచ్చు. అట్లయితే చెట్టు బలంగా పెరుగుతుంది, చాలా పెద్దగా పెరుగుతుంది.
దీంట్లో అంతర్ పంటలు వేయడానికి సాగు చేయొచ్చా అంటారండి?
అన్ని రకాల అంతర పంటలు వేసుకోవచ్చు. ఎందుకంటే చెట్టు మనకు దిగుబడి రావడానికి 5 సంవత్సరాలు అవుతుంది. 5 సంవత్సరాల వరకు భూమిని బీడు పెట్టడం అనేది న్యాయం కాదు. కాబట్టి అలాగే రైతుకు గిట్టుబాటు కూడా కాదు. కాబట్టి ఈ కాలం మధ్యకాలంలో కూడా మిగతా కూరగాయ పంటలు పండించుకోవచ్చు, పసుపు అల్లం లాంటి దుంప పంటలు పండించుకోవచ్చు, ఏ పంట అయినా పండించుకోవచ్చు అంతర పంటలుగా.
ఇక్కడ ఫ్రూట్ నేను చూస్తున్నాను. ఈ ఫ్రూట్ చాలా కాస్ట్లీ యాక్చువల్లీ. ఈ ఫ్రూట్ జ్యూస్ నేను బయట తాగినప్పుడు రోజ్బెర్రీ అంటారు దీన్ని, ఏమంటారండి ఈ ఫ్రూట్?
ఇది మల్బరీ.
మల్బరీ.
మల్బరీ
ఇక్కడ చూడండి.
ఇది దాదాపుగా బ్లూబెర్రీకి ఈక్వలెంట్ అమ్మ.
అవును, బ్లూబెర్రీకి ఈక్వల్గా ఉంటుంది అనమాట మల్బరీ. యాక్చువల్లీ టేస్ట్ చాలా బాగుంది, తీయగా ఉంది. ఎటువంటి రసాయనాలు వాడకుండా ఎట్లా ఇది సాధ్యం ఎలా అవుతుంది అంటారు?
దీని నిండా నేచర్లో ఉన్న ఏదానైనా కానీ సహజంగా ఉన్నప్పుడే దాని అసలు టేస్ట్ వస్తుందమ్మా. ఈ టేస్ట్ మారడానికి, ఈ చెడిపోవడానికి మనం వాడుతున్న కృత్రిమత్వమే, అంటే కృత్రిమ రసాయనాలే కారణమవుతున్నాయి. ఇక్కడ ఏది వేయలేదు కాబట్టి నీకు ఇంత తీయ కనబడుతుంది. అదే రసాయనాలు వేసి కనుక పండించిన ఫ్రూట్, ఇదే ఫ్రూట్ మీరు సూపర్ మార్కెట్లో కొని తినండి, ఈ తీయదనం మీకు దొరకదు.
అవును, అసలు అలాంటి వాడకుండా మీరు ఎలాగా ఉత్పత్తి చేస్తున్నారు? మీ విధానం ఏంటి?
నేచర్ మనకు అన్నీ ఇచ్చిందమ్మా. ప్రకృతిలో మనకు అవసరమైన సమస్తము ఉన్నాయి. అందుకే మేము ఏమనేది అంటే ఇప్పటి వరకు మార్కెట్ మీద రైతు ఆధారపడుతున్నాడు, రైతు మీద మార్కెట్ ఆధారపడట్లేదు. మేమే ఇప్పుడు రివర్స్ ఆర్డర్లో నడుస్తున్నాము. రైతు మీద మార్కెట్ ఆధారపడాలి, రైతు మార్కెట్ మీద ఆధారపడకూడదు అనుకుంటే మన పరిసరాల్లో మన ప్రకృతిలో ఏమేమైతే అందుబాటులో ఉన్నాయో వాటినే ఎరువులుగా మారుస్తాము, వాటినే క్రిమిసంహారక మందులుగా మారుస్తాము. వాటిని వినియోగించడం ద్వారా పంట దిగుబడిని తీసుకోవచ్చు. ప్రకృతి మీద ఆధారపడి చేసే వ్యవసాయంలో ఇవన్నీ చేయొచ్చు. పెట్టుబడి ఖర్చులు విపరీతమైపోవడం ద్వారా రైతు గిట్టుబాటు ధర ఎట్లా దొరకదు, కానీ అప్పుల పాలవుతున్నాడు. కానీ పెట్టుబడి ఖర్చులు కనుక తగ్గినట్టయితే పంటకు
ఇప్పుడు మీరు ఒక విషయం చెప్పారు, ఇక్కడ మల్టీ క్రాపింగ్ ఏవైతే ఇంటిగ్రేటెడ్ క్రాపింగ్ జరిగిందో వాటన్నిటికీ అంటే వాటర్ సమస్య అనేది మనకు బేసిక్లీ ఉంటుంది. మరి 6 ఎకరాల్లో వాటర్ అనేది ఎట్లాగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు ప్లాంట్స్ అన్నిటికీ కూడా? ఎందుకంటే ఇక్కడ మనకు డిఫరెంట్ బ్రీడ్స్ మనం చూస్తున్నాం, డిఫరెంట్ మీరే చెప్పారు ఇక్కడ పశు పక్షులు అండ్ అలాగే చెట్లు కూడా, పండ్లు అన్నీ, వాటన్నిటికీ వాటర్ ఎలాగా మీరు అరేంజ్ చేస్తున్నారు అసలు?
అడవిలోకి వెళ్తే వందల రకాల చెట్లు ఉంటాయి. వర్షము మొత్తం అడవి మీద కురిసే వర్షానికి ఏ మొక్కకు ఎంత కావాలో అంతే తీసుకుంటాయి. అలాగే ఇక్కడ కూడా మనం అనుసరిస్తున్న పద్ధతి ఏంటంటే అదే. అంటే వాస్తవానికి మల్టీలేయర్ farming మీద ఒక అపవాదం ఉండేది. ఇప్పుడు జామకు ఒక వాటర్ టైమింగు, నిమ్మకు ఒకటి కావాలి ఇది అనేది, అది వాస్తవానికి అదంతా మిత్, అబద్ధం. అది వాస్తవానికి ఏ మొక్కకు ఏ అవసరం ఉంటుందో ఆ అవసరం తీసుకుంటాయి, పక్క పక్కనే ఉంటాయి. ఏ మొక్క పక్కన ఏ మొక్క ఉండాలి అనేది అదే ఆటోమేటిక్గా అడ్జస్ట్ అవుతుంది. అయితే మనము న్యాచురల్గా ప్రకృతి వ్యవసాయం చేసే దగ్గర మనము మొక్కల ఎంపిక కూడా అట్లనే ఉంటుంది.
ఒక్కసారి అంటే ఇక్కడ వాటర్ చూస్తున్నాను నేను, ఇక్కడ ఎందుకంటే స్టోర్ చేస్తున్నారు వాటర్ తెలుసుకోవచ్చా అండి?
ఈ వాటర్ స్టోర్ చేయడంలో రెండు ఉద్దేశాలు ఉన్నాయండి. ఒకటేమో మాకు వాటర్ అవైలబిలిటీ చాలా తక్కువ, ఉన్న వాటిని ఇప్పుడు మీరు అన్నట్టుగా ఉన్న వాటిని అన్నిటికీ సమగ్రంగా సమానంగా పంపిణీ చేసుకోవాలి. అంటే ఇప్పుడు ఇట్లా కనుక వేస్తే మేము డ్రిప్ ద్వారా నీళ్లు పారిస్తున్నాం కదా, ఈ డ్రిప్ ద్వారా పారించే నీళ్ళకు మోటార్ ప్రెషర్ కనుక లేకపోతే అది అందించలేదు. కాబట్టి ఇవన్నీ నీళ్ళను ఒక దగ్గర కూడగట్టేసుకొని ఆ నీళ్ళను మళ్ళీ రీపంపింగ్ చేసుకుంటాం. ఇదొకటైతే ఈ పాండ్లో చేపలు కూడా పెంచుకోవచ్చు.
చేపలు కూడానా?
మీకు పై పైన తిరుగుతున్న చిన్న చిన్న చేప పిల్లలు కనబడుతున్నాయి చూడండి.
అవును అవును.
అలాగే అంటే దీనివల్ల అదనపు ఆదాయం రైతుకు సమకూరుతుంది. కాబట్టి ఉన్న అవకాశాల్లో దేన్ని కూడా వదలకూడదు. అదే సమగ్ర వ్యవసాయం అంటే.
అయితే ఇక్కడ ఇది మనం ఆవు పేడ, ఆవు పేడే అనుకుంటా కదా?
పేడ ఇది మేము తయారు చేసుకున్న ఎరువు. ఇప్పుడు పంట పోషకాలలో ఇది పేడ ద్రావణం అనేది అమేయ కృషి వికాస కేంద్రం రూపొందించిన ఒక కొత్త పద్ధతి.
వావ్!
దీంట్లో ఏంటంటే పేడ, మూత్రము, నీళ్లు, నూనె గింజల విత్తనాల సంబంధించిన చెక్క, వేరుశనగ చెక్క కావచ్చు, నువ్వు చెక్క కావచ్చు, ఆవాల చెక్క కావచ్చు, ఆముదాల చెక్క కావచ్చు.
ఆహా! ఓకే.
ఇవి ఒక్కొక్కసారి ఒక్కొక్కటి కలిస్తే మొక్క గ్రోత్కి ఉపయోగపడుతుంది. అట్లాగే మొక్క మీద వచ్చే చీడపీడలను ఆపడానికి ఉపయోగపడుతుంది. దీనికి ఈస్టు కొంత యాడ్ చేస్తాము.
కొంత బెల్లము యాడ్ చేస్తాము.
ఇలా తయారు చేసి ఇంకా ఎరువులాగా వాడతారు.
దీన్ని ఎరువులాగా వాడతాం.
ఎంత క్వాంటిటీ తయారు చేస్తారు? ఎప్పుడెప్పుడు వేస్తారు మీ చెట్లన్నిటికీ కూడా?
అంటే క్వాంటిటీ అనేది అవసరాన్ని బట్టి అమ్మ. ఇప్పుడు ఇది మా 6.5 ఎకరాలకు సంబంధించి ఎప్పుడు వాడినా కానీ ఒక్కొక్క ఎకరానికి 1000 లీటర్ల చొప్పున వాడుతున్నాము.
ఆహా!
ఆ 1000 లీటర్లు ఇప్పుడు మీరు అక్కడికి వెళ్ళి వాడిన తర్వాత ఉన్న పరిస్థితి అక్కడ చెట్లను చూస్తే మీకు అర్థమైపోతుంది.
చూడాలి, వెంటనే చూడాలి నేను. ఇంత కష్టపడి ఇక్కడ ఈ ఎరువులాగా, అది కూడా న్యాచురల్ వేలో తయారు చేశారండి. కౌ డంగ్తో అండ్ మూత్రంతో, బెల్లం, రకరకాల. అంటే ఇది బాగుంది ఐడియా. అసలు ఎలా వచ్చిందంటారు మీకు?
దేనికైనా అవసరము ఆలోచనకి పునాది అవుతుందమ్మా. అంటే రైతు పెట్టుబడి తగ్గాలి. పెట్టుబడి తగ్గడానికి రైతుకు అందుబాటులో ఉన్న వస్తువులేంటి, దాంట్లో దేన్ని ఉపయోగించుకుంటే ఉత్తమమైన ఫలితం వస్తుందని అనుకున్నప్పుడు రకరకాల పద్ధతులు, అంటే జీవామృతం వాడాము, పంచగవ్య వాడాము.
ఆ!
ఇవన్నీ వాడినప్పుడు అన్నిటికంటే అన్నిట్లలో శ్రమ ఎక్కువ అవుతుంది, తయారు చేయడానికి సమస్య వస్తుంది.
హ్మ్. హ్మ్.
దీంట్లోకి వచ్చేటప్పటికి ఏంటంటే శ్రమ తక్కువ, ఖర్చు తక్కువ.
అవును.
రైతుకు చెప్తున్నాం కదా, మన ప్రకృతి వ్యవసాయం యొక్క ప్రాథమిక నియమం ఏంటంటే పెట్టుబడి ఖర్చు తగ్గటం.
అసలు మీరు వీటన్నిటిని ప్రాక్టికల్‌గా ఎలా చేసుంటారు, వర్కౌట్ చేసుంటారని ఆలోచిస్తున్నాను నేను. ఎందుకంటే ఇవన్నీ ప్రయోగాలు చేసిన తర్వాత అల్టిమేట్‌గా ఇది మనకు పనిచేస్తుంది ఎరువుగా కరెక్ట్‌గా అనే పాయింట్‌కి రావడానికి చాలా టైం పడుతది కదా!
ఖచ్చితంగా అమ్మ 16 సంవత్సరాలు పట్టింది. ఎందుకంటే మొదట్లో చెప్పాం కదా, పడుతూ లేస్తూ నష్టాలు మూటగట్టుకుంటూ వస్తూనే ఉన్నాము.
హ్మ్. హ్మ్.
ఒక దెబ్బ తగిలినప్పుడు అంటే మాకు తెలంగాణలో ఇక్కడ ఒక సామెత ఉంటుంది, తట్టా తగిలితేనే బట్ట కడతాడు అనేసి.
<chuckles>
దెబ్బ తగిలినప్పుడు గుడ్డ కనుక కట్టకపోతే ఆ గాయం మరింత ఎక్కువ అవుతుంది.
అవును.
అలాగే ఒక అనుభవం నుంచి ఒక నష్టదాయకమైన అనుభవం వచ్చిందనుకోండి, దాని నుంచి అధిగమించడానికి ఎట్లా అనే ఆలోచన అక్కడే ప్రారంభమవుతుంది.
హ్మ్. హ్మ్.
జనరల్గా మామూలుగా ఏమనుకుంటారంటే, ఓ దెబ్బ తగిలిన తర్వాత ఇంక మళ్ళీ నేను అక్కడికి వెళ్ళకూడదు అనుకునే వాడికి ఇక మనం ఏం చెప్పక్కర్లేదు. కానీ నాకు వ్యవసాయమే జీవితము, నా వ్యవసాయమే జీవిత లక్ష్యం అనుకుంటున్నాను కాబట్టి ఎన్ని నష్టాలు వచ్చినా నష్టాలను అధిగమించే పద్ధతి ఏంటి అనేది వెతుకుతాను కాబట్టి కొత్త పద్ధతులు రూపొందుతున్నాయి.
అవును. అంటే ఇప్పుడు ఇది ఆవు పేడ కాదా? ఆవు పేడనే కదా?
నా దగ్గర ఉన్నాయి ఆవులు, కానీ ఆవులు లేని రైతులు ఉన్నారు.
హ్మ్. అవును.
గేదెలు మాత్రమే పెంచుకుంటారు. ఆ గేదెలు ఉన్న రైతు కూడా గేదెలు చేసుకోవచ్చు.
హ్మ్.
ఒక రైతుకు కేవలం గొర్రెల మంద మాత్రమే ఉంటుంది.
హ్మ్.
ఆ గొర్రెల రైతు కూడా దీన్ని ఇదే పద్ధతిలో తయారు చేసుకుని వాడుకోవచ్చు. అంటే ఈ నియమము ప్రతిబంధకం అవుతుంది ప్రకృతి వ్యవసాయానికి. మా దగ్గర ఆవులు ఉన్నాయి, ఆవులది వాడాము, గేదెలది వాడి చూసాము, గొర్రెలది వాడి చూసాము.
హ్మ్. ఆ! ఇక్కడ.
డిఫరెన్స్ మాకేమీ కనబడట్లేదు. గొర్రెల్లో మంచి పెరుగుదల కనబడ్డది.
హ్మ్.